ధనంజయ రెడ్డి అడ్డదారి పెత్తనం, అడ్డదారి ఐఏఎస్లను వేధించిన ధనంజయ రెడ్డి అక్రమాలపైన ఆరా మొదలైంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి ఇప్పుడు ప్రభుత్వ విచారణలో ఉన్నాడు. ఆయన కేవలం మద్యం కుంభకోణాలనే కాకుండా మరిన్ని అక్రమాలకు పాల్పడ్డాడనే అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా అడ్డదారిలో వచ్చిన ఈయన తమ అసాధారణ ప్రతిభతో ఆంధ్రప్రదేశ్కు ఎంపికైన ఉన్నత స్థానాలకు చేరుకున్న ఐఏఎస్ అధికారులను లక్ష్యంగా చేసుకుని వేధించాడనే ఆరోపణలు ఉన్నాయి. బాధితులైన అధికారుల నుండి కీలక సమాచారం సేకరించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. కొందరు వ్యక్తులు తమలోని అభద్రతా భావం వల్ల ఇతరుల విజయాన్ని జీర్ణించుకోలేరు. తమ కంటే ఎక్కువ నైపుణ్యం ఉన్న వారిని చూస్తే కలత చెందుతారు. తమ స్థానానికి ముప్పు వాటిల్లుతుందనే భయంతో వారిని ప్రోత్సహించకపోగా అణచివేయడానికి ప్రయత్నిస్తారు. అడ్డదారిలో అధికారం పొందిన వారిలో ఈ అభద్రతా భావం మరింత ఎక్కువ ఉంటుంది. తమ అసమర్థత బయటపడుతుందనే భయంతో తమ కింద పనిచేసే సమర్థులను మానసికంగా వేధిస్తారు. ధనుంజయ రెడ్డిది కూడా ఇదే తరహా మనస్తత్వమని తెలుస్తోంది. తనకంటే ఎక్కువ ప్రతిభ ఉన్న ఐఏఎస్ అధికారులను ఆయన తీవ్రంగా వేధించేవాడని సమాచారం. ప్రత్యేకించి స్వయం కృషితో పైకి వచ్చిన వారి పట్ల ఆయన కక్షపూరితంగా వ్యవహరించాడని తెలుస్తోంది. గత వైకాపా ప్రజాప్రతినిధుల నుండి సామాజిక మాధ్యమాల కార్యకర్తల వరకు చాలామందిని ఆయన హీనంగా చూశాడనే విమర్శలు ఆ పార్టీ నాయకుల నుంచే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడానికి నిరాకరించిన నిజాయితీ గల ఐఏఎస్ అధికారులను కూడా ఆయన వేధించాడు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ వేధింపులతో పాటు ఇతర అక్రమాలపై కూడా లోతుగా ఆరా తీస్తోంది. గతంలో చాలామంది అధికారులు వైకాపా నేతల వేధింపులు భరించలేక చట్టాన్ని అతిక్రమించి శిక్షలు అనుభవించారు. కొందరు కోర్టు ఆదేశాల మేరకు అవమానకరమైన స్వల్పకాలిక సామాజిక సేవలు కూడా చేయవలసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. ప్రస్తుతం ప్రభుత్వం ఈ పరిస్థితులను మార్చాలని గట్టిగా సంకల్పించింది. మద్యం కుంభకోణంతో పాటు వేధింపులకు పాల్పడిన ఈయనపై కఠిన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధంగా ఉంది. దీని ద్వారా సమాజానికి నిబద్ధత కలిగిన అధికారులకు అండగా ఉంటామనే బలమైన సంకేతం ఇవ్వాలని భావిస్తోంది. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తూ చేపట్టిన రంగులు వేయడం వంటి పనుల నుండి పాఠ్య పుస్తకాలలో ప్రచార చిత్రాలు ముద్రించడం వరకు అనేక అక్రమాలు జరిగాయి. ఈ అక్రమాలన్నింటినీ వెలికితీసి బాధ్యులైన వారిని చట్టపరంగా శిక్షిస్తేనే వ్యవస్థ ప్రక్షాళన జరుగుతుంది.
నాటి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన నుండి మొన్న జగన్ రెడ్డి పాలన వరకు ఈ ధనుంజయ రెడ్డి చేయని అక్రమం, అరాచకం, దోపిడీ లేదు. వీటన్నిటి మీద సమగ్రమైన విచారణ జరిపించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైంది, సిద్ధంగా ఉంది. నమస్కారం. కడప నుంచి కారాగారం వరకు వయా అండమాన్ ప్రయాణం ధనుంజయ రెడ్డిది. ఉమ్మడి కడప జిల్లా రాయచోటి మండలం చెన్నైముక్కపల్లి సర్పంచ్గా 1983లో కాలు పెట్టినాడు చూడు ధనుంజయ రెడ్డి. అప్పుడే అనుకున్నాడు, ఊరిని ఏలినోడిని రాజ్యాన్ని ఏలలేనా అని బెంగాల్లో చదవడానికి వెళ్ళాడు. ఎంఎస్సీ వెలగబెట్టాడు. చదివింది ఎంఎస్సీనే కానీ వెలిగించింది మాత్రం వేరే లెవెల్ కదా. ఢిల్లీ పోయి సివిల్స్ ట్రై చేసినాడంట. ఢిల్లీలో సివిల్స్కు ప్రయత్నం చేస్తే కుదరక అసలు సినిమా అండమాన్లో మొదలుపెట్టాడు. సివిల్స్ గేట్ క్లోజ్ అయితే ఏంలే, అండమాన్లో డానిక్స్ కోటాలో గ్రూప్ ఏ కొట్టేశాడు. కానీ ఐఏఎస్ ఆశలు వదలలేదు. అలానే సివిల్స్ కోసం మళ్ళీ చదవలేదు. సివిల్స్ నేరుగా ఇక్కడ కాకుండానే ఐఏఎస్ హోదా ఎట్లా అనుకున్నాడు. ఇదే అసలు ట్విస్ట్. ఇది సినిమా కాదు, మాయ. సీఎం అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి తన జిల్లా తన కులం అని అండమాన్ నుంచి డిప్యుటేషన్ మీద తెచ్చి గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా షార్ట్ కట్లో రూల్స్ అన్ని పక్కకు తోసేసి తర్వాత ఐఏఎస్ కూడా చేసేసాడు. వైఎస్ఆర్ది ఆకాశం మార్గం కదా, సొంత మనిషి కోసం ఏం చేయడానికైనా రెడీ అంతే, తన స్వప్రయోజనాలు కూడా వాడుకునే ఉద్దేశంతో. ఆ వైఎస్ఆర్ చేసిన సాయానికి ఆ ఇంటి ఉప్పు తిని రుణం తీర్చుకోవడానికి అక్కడ భూముల దందాల్లో వైఎస్ ఇంటికి వాళ్ళ బంధువులకు సేవ చేశాడు. పాపం నీరజారావు గుర్తుందా జూబ్లీహిల్స్ కథ? ఆవిడ తండ్రి ఆస్తిని కొట్టేశాడు జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి. ఈ ధనుంజయ రెడ్డిని న్యాయం చేయమని ఆవిడ వెళ్ళి కలిస్తే దిక్కుండే చోట చెప్పుకో పో అన్నాడు జిహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ హోదాలో ఈ దుర్మార్గుడు ధనుంజయ రెడ్డి. ఇటీవలే ఆ బిల్డింగ్ కూలదోశారు, అది వేరే విషయం. కోకాపేట భూముల వేలంలో లేని రేట్లు పుట్టించడంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద పనోడు. ఈయన ఆయనకు మించిన గనుడు. 2009లో వైఎస్ఆర్ చనిపోయినాక ధనుంజయ రెడ్డి ప్రాధాన్యత కొంచెం తగ్గింది. కానీ రాజకీయ తెలివితో టీడీపీ గవర్నమెంట్లో కూడా వ్యవసాయ శాఖ కమిషనర్గా, ఆ తర్వాత శ్రీకాకుళం కలెక్టర్గా అయిపోయాడు. అందరికీ గుర్తుందో లేదో, గోదావరి పుష్కరాల సమయంలో జరిగిన తొక్కిసలాట సమయంలో ఈ ధనుంజయ రెడ్డి స్పెషల్ ఆఫీసర్, తొక్కిసలాట సృష్టికర్త అన్న ప్రచారం కూడా ఉంది. బాగు చేద్దామని అనుకున్నారో ఏమో కానీ కుక్కతోక వంకర లెక్కల మారాడు. 2019 తర్వాత జగన్ రెడ్డికి స్పీడ్ బ్రేకర్ లేని సేవ చేశాడు. స్పీడ్ బ్రేకర్ లేని బండి ఎక్కడికి పోతుందో తెలుసు కదా. పేరుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం, నాకు పైసలు కావాలి, మీరు ఏం చేస్తారో చేయండి అని ఆయన పబ్జీలో తలమునకలై ఆడుతుంటే ధనుంజయ రెడ్డి అదనపు కార్యదర్శి పోస్ట్ రాకముందే సీఎంగా రాష్ట్రానికి సేవలు మొదలుపెట్టినాడు. 2024 మే 31న రిటైర్ అయ్యేలోపు జగన్ రెడ్డి గవర్నమెంట్లో పెద్ద పెద్ద పోస్టులన్నీ కొట్టేశాడు. సీఎం పబ్జీ ఆడితే ఈయన రియల్ గేమ్ ఆడేశాడు.
ఏకంగా వైకాపా ఎమ్మెల్యేలను పొద్దున నుండి రాత్రి వరకు వెయిట్ చేయించేంత సీఎం అయిపోయాడంటే మామూలు విషయం కాదు కదా. మంత్రులు కూడా అంతే, గంటల తరబడి వెయిట్ చేయాల్సిందే. జగన్కు ఓఎస్డీగా ఉంటూ వేల కోట్ల లిక్కర్ దందాలో, ఆ లిక్కర్ మాఫియాలో బాగా విస్కీలో సోడాలా కలిసిపోయాడు. ఓఎస్డీ అంటే అన్నిటికీ ఓఎస్ డాన్ అన్నట్టుంది. వేల కోట్ల లిక్కర్ దందా అంటే చిన్న విషయం కాదు. ఇది కుంభకోణం కాదు, దేశంలోనే అతి పెద్ద పాపపు స్కామ్. ఆ లిక్కర్ పాపమే జగన్ రెడ్డిని కింద పడేసింది 11కి. ఆనాటి వైఎస్ఆర్ షార్ట్ కట్లో తెచ్చినోడే ఆయన కొడుకు నాశనానికి కారణం కావడం యాదృచ్ఛికమైన విజయసాయిరెడ్డి నుండి కోటం రెడ్ల వరకు చెప్పిన పచ్చి నిజం ఇది. కర్మ అంటే ఇదేనేమో, తండ్రి తెచ్చినోడే కొడుకుని పాతాళంలోకి పడేశాడు. విధి ఆడే వింత నాటకం ఇది. చివరికి లిక్కర్ దందాలో పెద్ద రోల్ పోషించి పోలీస్ కస్టడీలోకి పోయాడు. చివరికి కింగ్ కాస్త ఖైదీ అయిపోయాడు. లిక్కర్ మత్తు దిగేసరికి లాకప్లో ఉన్నాడు. ఆనాటి సర్పంచ్ జైల్లో పడ్డాడు. ఎక్కడ మొదలైందో అక్కడికే మళ్ళీ పోయాడు. రౌండ్ ట్రిప్ అయిపోయింది. ధనుంజయ రెడ్డి కథ ఏం చెబుతుందంటే, సందింటి అబ్బా కొడుకులు ఈయన్ని పెట్టి సిస్టంతో గేమ్ ఆడారు. చివరికి సిస్టమే అతన్ని సందింటిని కలిపి చెక్మేట్ చేసింది అనేది కథలో పంచ్. ఎంతటి వాడైనా తప్పు చేశాక దొరకక మానడు. ఇప్పుడు పైకి వైకాపా నాయకులు సంఘీభావం ప్రకటిస్తున్నా అధికారం వెలగబెట్టినప్పుడు తమను పెట్టిన తిప్పలు గుర్తు తెచ్చుకుని సంతోషపడుతున్నారంట. ఎవడు చేసిన కర్మ వాడే అనుభవించాలంటూ పార్టీలు చేసుకుంటున్నారంట. దీని ద్వారా సమాజానికి నిబద్ధత కలిగిన అధికారులకు అండగా ఉంటామనే బలమైన సంకేతం ఇవ్వాలని భావిస్తోంది. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తూ చేపట్టిన రంగులు వేయడం వంటి పనుల నుండి పాఠ్య పుస్తకాలలో ప్రచార చిత్రాలు ముద్రించడం వరకు అనేక అక్రమాలు జరిగాయి.